హోప్ ఫౌండేషన్ ఫౌండర్ని అలాగే దళిత సంఘాల మహిళా అధ్యక్షురాల్ని ఇవాళ జస్టిస్ ఫర్ సుగాలి ప్రీతి అని ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడానికి ఇప్పటి వరకు జడాశ్యామన్ గారు ముఖ్య అతిథిగా వచ్చి ఎందుకు ఆయన్నే పర్టికులర్గా పిలిచాము అని అంటే మనం ఉద్యమించగలుగుతాం పోరాడగలుగుతాం మాట్లాడగలుగుతాం ప్రశ్నించగలుగుతాం అన్నీ చెప్పగలుగుతాం కానీ లీగల్గా లీగల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అని అంటే అందులో ఉండాలి సుగాలి ప్రీతి కేసు డే ఫస్ట్ నుంచి చాలా క్లారిటీగా మూల మూలాలు తెలిసినటువంటి ఏకైక వ్యక్తి ఎవరు అని అంటే జడ గారు అందుకనే ఇవాళ ముఖ్య అతిథిగా పిలిచి ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశంలో కూర్చున్న వాళ్ళకే కాదు రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది జనాలకి అసలు ఏం జరిగింది ఎప్పుడు జరిగింది ఎలా జరిగింది ఎంత మోసం జరిగింది రాజకీయ వాళ్ళ యొక్క లబ్ధుల కోసం సుగాలి ప్రీతి కేసుని ఏ విధంగా వాడుకున్నారు అని అనేది తెలియాలనే ఒక ఉద్దేశంతో ఇవాళ రౌండ్ టేబుల్ సమావేశం పెట్టడం జరిగింది సో డెఫినెట్గా సార్ చెప్పినటువంటి ఇన్ని విషయాలు చాలామందికి అసలు రెండు వేల పదిహేడులో జరిగినటువంటి విషయం అని కూడా ఎవరికి తెలీదు అది ఆశ్చర్యమైనటువంటి విషయం నేను సుగాలి ప్రీతి చనిపోయిన రోజు అంటే పంతొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున వాళ్ళ వాళ్ళ అమ్మ పార్వతి గారు నన్ను పిలిచినప్పుడు నేను వెళ్ళినప్పుడు నేను విసుగు చెందిపోయినటువంటి ఆశ్చర్యమైనటువంటి విషయాలు తెలుసుకున్నాను ఆ రోజు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ట్రైబుల్ సంబంధించిన వాళ్ళు కానీ అక్కడ స్కూల్స్కి సంబంధించిన వాళ్ళు కానీ లేకపోతే నిందితుల తరపు నుంచి ఉన్న వాళ్ళు కానీ అక్కడున్న లీడర్లు కానీ అందరితో మాట్లాడిన తర్వాత ఒక హ్యాండ్ క్యాపర్తో ఉన్నటువంటి ఒక మహిళ తన బిడ్డ కోసం చేస్తున్నటువంటి పోరాటంలో వీల్చైర్ యాత్ర చేస్తానంటే చేయనీయలేదు ఆ రోజు అయినా సరే మొండుగా మేము ఆ రోజు ముందుకెళ్ళి ఐదు కిలోమీటర్లు పాదయాత్ర చేయడం జరిగింది అడుగడుగున పోలీసులు అడుగడుగున ఇబ్బంది పడుతున్నారు నాకు పర్సనల్గా ఏమనిపించింది అని అనంటే అంతకుముందు నాలుగు నెలల క్రితమే సుగాలి ప్రీతి కోసం ఒక సాంగ్ చేయించాను ఎందుకంటే నాకు బాధ అనిపించింది అరే ఒక పద్నాలుగు సంవత్సరాల ఆడబిడ్డ కడుపులో అంతమంది ఉన్మాదుల స్పా ఉంటే అది చెప్పడానికి కానీ వినడానికి కానీ ఎంత దుర్మార్గమైనటువంటి చర్య ఇది జరిగింది రెండు వేల పదిహేడులో అయితే మీ స్వలాభం కోసం ఇవాళ మాట్లాడుతున్నటువంటి డిప్యూటీ సీఎం గారు ఆ రోజు ఎగిరెగిరి మాట్లాడి ఎగిరెగిరి గంతలేసినటువంటి మీకు ఇవాళ సుగాలి ప్రీతి విషయం సుగాలి ప్రీతి యొక్క చావు కనిపించలేదు అని అంటే చాలా బాధాకరం డిఎన్ఏలు మార్చారు డిఎన్ఏలు మార్చారనేది తెలియదు ఆయనకి ఎప్పుడు జరిగింది తెలియదు ఆయనకి కానీ ఆయన ఎలక్షన్లో కానీ మన జరిగినటువంటి ఎలక్షన్లో కానీ సుగాలి ప్రీతి బ్యాక్గ్రౌండ్ సౌండ్ వేసుకొని ఆ ఓట్లు వాడుకొని ఇవాళ పదవి మాత్రం సంపాదించడం చాలా బాగా తెలిసింది ఇవాళ మీ నాయకుల చేత గాది వెంకటేశ్వరరావు గారంట ఆ గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి అధికార ప్రతినిధి అధ్యక్షుడు ఏమయ్యా నీకు ఆ తెలియలేదా మీ పవన్ కళ్యాణ్ గారు పాపం వెళ్ళి సుగాలి ప్రీతాలు అమ్మ కాళ్ళ కింద కూర్చున్న రోజు ఆవిడ రెడ్డి అని వేరే క్యాస్ట్ అనే విషయం మీ పవన్ కళ్యాణ్ గారు చెప్పాలా ఎవరు వచ్చి చెప్పకూడదు ఎందుకనంటే దీన్ని వాడుకుంది పవన్ కళ్యాణ్ గారు మాత్రమే ఒక ట్రైబ్కి సంబంధించినటువంటి వ్యక్తి బిడ్డ ట్రైబ్ అవుతుందన్న మినిమం కామన్ సెన్స్ లేదా ఎవరికి మేమిప్పామంటే చేసేసామంటే ఏమి ఇప్పించారు ఎవరికి ఇప్పించారు మీ పాకెట్లో కానీ లేదా మీ జనసేన పార్టీ ఆఫీస్లో నుంచి తెచ్చిచ్చారా అది ఎస్సీ యాక్ట్ ఎస్సీ ఎస్టీ యాక్ట్ ప్రకారం ఆ బిడ్డకు రావాల్సినవి వచ్చాయి ఇవాళ సుగాలి ప్రీతి వాళ్ళ అమ్మ అడుగుతుంది అవి ఎనక్కిచ్చేస్తుందంట మీరు న్యాయం చేయగలుగుతారా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు జగ గారు కానీ నేను కానీ సంఘాలు కానీ సుగాలి ప్రీతి వాళ్ళ అమ్మ కానీ చేసినటువంటి పోరాటం వల్ల ఇవాళ దిగొచ్చి మీరు సిబిఐకి అప్పచెప్పారు చెప్పారు కథ ముగిసిందంట కథ ముగలేదు సార్ కథ ఇప్పుడే ప్రారంభమైంది ఎట్టి పరిస్థితుల్లో మీరు సిబిఐకి ఆ బిడ్డకు జరగాల్సినటువంటి న్యాయం చేయకపోతే ఒక ట్రైబల్ మహిళాని కూడా తెలియకుండా మీరు నోటికి వచ్చినట్టుగా సింగులర్గా మాట్లాడుతూ బెదిరిస్తూ ఏమైనా చేస్తామో అని అంటే ఇక్కడ బెదిరిపోవడానికి భయపడడానికి మేమంతా అంబేద్కర్ గారి వారసులం మహిళల జోలికి వచ్చిన దళితుల జోలికి వచ్చినా మా గిరిజన బిడ్డల జోలికి వచ్చినా చేతనైతే న్యాయం చేయండి తప్ప ప్రెస్ మీట్లు పెట్టి మీ నోటికొచ్చినట్టు వచ్చినట్టు మాట్లాడతానంటే కబర్దార్ చెప్తున్నాం ఏ నాయకుడైనా ఏ రాజకీయ పార్టీ అయినా ఎవరికైనా సరే చెప్తున్నాం మా కోసం మాట్లాడేటప్పుడు కాస్త నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి మీకు చేతనైతే న్యాయం చేయండి పోరాడండి డిఎన్ఏ ఉందని చెప్తున్నారు కదా మీరే వీళ్ళకి మ్యాచ్ అయ్యకపోతే ఎవరికి మ్యాచ్ అయ్యాయో కూడా తేల్చాల్సినటువంటి బాధ్యత మీది లేదు చేయలేదు అని అంటే రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో ఎక్కడెక్కడ ట్రైబల్స్లు ఉన్నారో ఎక్కడెక్కడ ఓటింగ్ ఉందో ఒక్క ఓటు కూడా మీకు పడగనీయకుండా చేసే బాధ్యత ఇక్కడ ఉన్న వాళ్ళందరం తీసుకుంటాం అందులో వన్ పర్సెంట్ కూడా డౌట్ లేదు ఇమీడియట్గా గేదె వెంకటేశ్వరరావు గారిని సస్పెండ్ చేయాలి సస్పెండ్ చేయనట్లయితే మాత్రం ఏం జరుగుతుందో రాబో రోజులలో ఈ ఉద్యమాన్ని ఎంతవరకు మేము ముందుకు తీసుకెళ్లాలో తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ జైబే సుగాలి ప్రీతి అనేటువంటి ఒక పద్నాలుగు సంవత్సరాల ట్రైబల్ పాప అనుమానాస్పద మృతిగా రెండు వేల పదిహేడవ సంవత్సరం ఆగస్టులో చనిపోయినటువంటి మరణం మీద ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చాలా తీవ్రమైన చర్చ జరుగుతుంది ఆ పాప మరణానికి కారణమైన దోషులను శిక్షి శిక్షించాలి అని సరే అది డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఏ విధంగా ఆ అంశం పట్ల స్పందించారు ఏ విధంగా ఆ పాప మరణాన్ని రాజకీయంగా వాడుకున్నారు అనేది అంశాల జోలికి నేను వెళ్ళను కానీ ఈరోజు సుగాలి ప్రీతి తల్లి మరల రోడ్డు మీదకి వచ్చి వాళ్ళ పాప మరణం మీద సిబిఐ ఎంక్వైరీ వేసినప్పటికీ కూడా ఆ సిబిఐ ఎంక్వైరీని మెటీరియల్ చేయటంలో వాళ్ళని ప్రొవోక్ చేయటంలో ఈ ప్రభుత్వం విఫలం చెందింది ఈ ప్రభుత్వం పట్ల పవన్ కళ్యాణ్ అనే ఒక ఉప ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి వాగ్దానాలు ఈరోజు అమలు కావటం లేదు పదిహేను నెలల కాలమైనప్పటికీ కూడా సో నా పాప మరణానికి కారణమైన దోషుల్ని మీరు శిక్షిస్తారా లేదా అని రోడ్డు మీదకి వచ్చినప్పుడు మరలా ఈ అంశం లైమ్లైట్లోకి వచ్చింది సో మాలాంటి వాళ్ళందరం కూడా మాట్లాడుతున్నాం మాట్లాడాం ఒక పక్క పవన్ కళ్యాణ్ ఆధారాలు ఏం లేవు డిఎన్ఏ మారిపోయింది ఎక్కడి నుంచి పట్టుకుంటావు అది మనకేం సంబంధం లా అండ్ ఆర్డర్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉంది అనితాని అడిగాను ఆమె సిబిసిఐడికి ఇచ్చింది ఇదంతా రాష్ట్ర సమస్య ఎమ్మెల్యేలందరూ అసెంబ్లీలో చర్చించాలి మరి ఉప ముఖ్యమంత్రిగా ఎమ్మెల్యేగా నువ్వు ఎక్కడ చర్చిస్తావు కాదయ్యా నీ ఎమ్మెల్యేలకి అసెంబ్లీలో మాట్లాడనంటే మరి నువ్వేం చేస్తావు గుట్టుగుర్రానికి పొడుదవుతావా ఏంటి వెళ్ళి అసెంబ్లీలో మాట్లాడాల్సింది ఎమ్మెల్యేలే నువ్వు కూడా ఒక ఎమ్మెల్యేనే నువ్వు ఉప ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి అయ్యి ఉండి ఎమ్మెల్యేలకి వాళ్ళకి వీళ్ళకి వెళ్ళి మీరు మాట్లాడండి హోమ్ మినిస్టర్తో మాట్లాడండి చీఫ్ మినిస్టర్తో మాట్లాడండి అంటే మరి ఉన్నావు రంకెలే సరవటానికి ఉన్నావా ప్రతిదాన్ని రాజకీయం చేయడానికి ఉన్నావా ట్రైబల్ ఎంపిల పట్ల మీ అధికార ప్రతినిధుల్ని ఎగదోసి వాళ్ళని బెదిరించడానికి ఉన్నావా లేకపోతే రీల్స్లో చేసుకోవడానికి సుగాలి ప్రీతి మరణాన్ని ఎలక్షన్ స్టంట్గా వాడుకోవడానికి ఉన్నావా దేనికోసం ఉన్నావు అనే ఈరోజు అంశం కూడా నేను మీతో చెప్పాలి నేను తెలుగుదేశం అధికారిక పత్రిక అంటే గవర్నమెంట్ ఆర్డర్ కంటే కూడా ఈ పత్రికలో వచ్చిన వార్తకి చాలా వాల్యూ ఉంటుంది గవర్నమెంట్ జీవోకి వాల్యూ ఉంటుందా లేదా నాకు తెలియదు కానీ ఈనాడ పత్రికలో ఉన్నదానికి మాత్రం చాలా వాల్యూ ఉంటుంది కాబట్టి అది నేను చదివినిపిస్తాను కర్నూలు జిల్లాకి చెందిన అంటే మా చేతిలో పత్రిక ఉంది మా చేతిలో మీడియా ఉంది మేము ఏ విధంగా అయినా రాసైనా సరే కుక్కని పంది చేయగలం పందిని కుక్కని చేయగలం నందిని పందిని చేయగలం పందిని నందిని చేయగలం అని చెప్పడానికి ఏ విధంగా ఈ మీడియా ఉపయోగపడుతుందని చెప్పడానికి మాత్రమే నేను రాష్ట్ర ప్రజలకి ఈ మాట చదివి వినిపిస్తున్నా ఎందుకంటే ప్రజలకి వాస్తవాలు మరుగున పడిపోకూడదు గత ప్రభుత్వం రెండు వేల ఇరవై సంవత్సరంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ ఇన్సిడెంట్ జరగకపోయినా ఆయన కోట్ల రూపాయల విలువైన భూమి ఆ కుటుంబానికి ఇచ్చాడు రెండు వేల పదిహేడు ఆగస్టులో జరిగితే ఊ విచ్ గవర్నమెంట్ సపోజ్ టు ఎక్స్టెండ్ ఆల్ దీస్ బెనిఫిట్స్ అండి తెలుగుదేశం ప్రభుత్వం కాదా మరి ఇవ్వాల్సిన ప్రభుత్వం జరిగితే కనీసం రెండు సంవత్సరాల తర్వాత కూడా మాట్లాడకపోతే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కోట్ల రూపాయల విలువైన భూమి ఆ కుటుంబానికి ఒక ఉద్యోగం ఐదు సెంట్ల స్థలం దాంట్లో ఇల్లు కట్టిస్తాను అని చెప్పి అంటే చిత్తశుద్ధి నిరూపించుకోవడానికి వాళ్ళు సిబిఐ ఎంక్వైరీకి వేయమని ఒక అధికారికంగా ప్రభుత్వ ఉత్తర్వులు ఇష్యూ చేసి దాన్ని సిబిఐకి పంపిస్తే సిబిఐ టేకప్ చేయలేదు దాని మీద రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా కృషి చేసింది అవన్నీ వదిలేసి ఈరోజు మళ్ళీ కొత్తగా వచ్చారు మొదలు అని చెప్పి మరలా సిబిఐకి ఇస్తుందంట అంట రాష్ట్ర ప్రభుత్వం దానికి అధికారిక ప్రభుత్వం ఏం రాసిందో అనేది నేను మాట్లాడు చదివి వినిపిస్తాం మీకు కర్నూలు జిల్లాకి చెందినటువంటి మైనర్ బాలిక సుగాలి ప్రీతి అధుమా అనుమానాస్పద మృతి కేసును సిబిఐకి అప్పగించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిర్ణయించారు వెరీ గుడ్ మంగళవారం ఈ కేసుపై సమీక్షించిన ఆయన వెంటనే దర్యాప్తు సంస్థకు లేఖ రాసి వెంటనే దర్యాప్తు మొదలుపెట్టేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు వైకాపా ప్రభుత్వ హయాంలో ఈ కేసును ఎంత దుర్మార్గమో చూడండి నేను ఆధారాలతో సహా చూపిస్తా వైకాపా ప్రభుత్వ హయాంలో ఈ కేసును దర్యాప్తును నీరు గార్చేశారు సిబిఐకి అప్పగిస్తున్నట్లు మొక్కుబడిగా చూడండి వైకాపా ప్రభుత్వ హయాంలో ఈ కేసు దర్యాప్తు నీరు కాట్ చేశారు ఎంత రాంగ్ స్టేట్మెంటో చూడండి మీకు ఆధారాలతో సహా చూపిస్తానండి ఈ పాప మరణం జరిగింది సార్ పదిహేడు ఎనిమిది రెండు వేల పదిహేడు అప్రాక్సిమేట్గా ఈ పాప ఎప్పుడు మరణించిందో చెప్తాను పంతొమ్మిది ఎనిమిది రెండు వేల పదిహేడు మధ్యాహ్నం పన్నెండు గంటలకి అంటే ఆగస్టు పంతొమ్మిదో తారీఖున రెండు వేల పదిహేడులో ఈ పాప మరణం జరిగింది అంటే రెండు వేల పదిహేడు ఎవరు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆ ముఖ్యమంత్రికి మద్దతు ఇచ్చేటువంటి అప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తి అప్పుడు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో భాగస్వామి సో ప్రభుత్వంలో అయినటువంటి చంద్రబా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ యొక్క ఆధ్వర్యంలో వాళ్ళకి ఇచ్చినటువంటి దీంట్లో నడిచేటువంటి ఈ ప్రభుత్వం అధికారంలో ఉండగానే ఈ కేసు ఈ కేసులో పాప మృతి చెందింది ఈ కేసులో పాప మృతి చెందినటువంటి మృతి చె మృతి చెందినటువంటి తొమ్మిది నెలల కాలంలో అంటే ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ చేసి కోర్టులో ఛార్జ్షీట్ ఫైల్ చేసింది సెప్టెంబర్ టూ థౌజండ్ ఎయిట్ మే టూ థౌజండ్ ఎయిటీన్ నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను ఈనాడు మీడియాను కూడా ప్రశ్నిస్తున్నా మీరు అంటే ప్రభుత్వ మీడియాని ప్రశ్నించడం నా తప్పు కాదు కానీ మా పత్రికలో వచ్చిన ప్రతి మాట రామరాజ్యంలో రామాయణంలో రామాయణానికి ఎంత అయితే పవిత్రత ఉంటుందో మా పత్రికలు వచ్చేటువంటి వార్తకి అంత పవిత్రత ఉంటుందని మీరు చెప్పారు కదా సార్ నేను అడుగుతున్నా ఎవరి ప్రభుత్వ హయాంలో ఈ కేసు ఇన్వెస్టిగేషన్ తప్పుదారి పట్టింది ఎవరి ప్రభుత్వ హయాంలో ఈ కేసు ఫైల్ చేశారు చార్జ్షీటు పద్దెనిమిది ఐదు రెండు వేల పద్దెనిమిదోసారి రెండు వేల పద్దెనిమిదో సంవత్సరం అంటే ఈ కేసు జరిగింది ఈ కేసు జరిగింది ఆగస్టు పదిహేడు రెండు వేల పదిహేడు అయితే పాప చనిపోయింది ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ విత్ ఇన్ నైన్ మంత్స్లో కంప్లీట్ చేసి షీట్ ఫైల్ చేసింది మీ ప్రభుత్వ హయాంలోనే ఈ కేసులో నిందితులందరూ కూడా తెలుగుదేశం పార్టీలో అత్యంత కీలకమైనటువంటి నాయకులు ఆ రోజున కర్నూలులో వందల కోట్ల రూపాయలు మీ పార్టీకి సహకారం చేసేటువంటి కట్టమంచి రామలింగారెడ్డి సంస్థ అధిపతులు ఈ కేసులో తెలుగుదేశం పార్టీలో రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్నారు మీ ప్రభుత్వం మారేంత వరకు దాన్ని పట్టుకొని మీరేం చెప్తారండి వైకాపా ప్రభుత్వ హయాంలో ఈ కేసు దర్యాప్తు నీరు చేశారంట నేను నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అపర మేధావి గౌరవనీయులైనటువంటి మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు శ్రీ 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 నారా చంద్రబాబు నాయుడు గారికి చెప్తున్నా సార్ ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయింది మీ కేసు మీ టైంలోనే సార్ మీ ప్రభుత్వ అధికారులు మీ ఎస్పీలు మీ డిఎస్పీలు నిందితులతో కుమ్మక్క కోట్ల రూపాయలు తీసుకొని మీరు చెప్పారని మీ ప్రభుత్వంలో పెద్దలు చెప్పారని ఛార్జ్ కంప్లీట్ చేసి ఛార్జ్ షీట్ వేసేస్తారు సార్ కోర్టులో సబ్సిక్వెంట్గా రెండు వేల పంతొమ్మిది జూన్లో వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం సార్ దీంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇన్వెస్టిగేషన్ జరిగిందా ఛార్జ్ ఫైల్ చేశారా రిపోర్ట్లు మార్చేశారా డిఎన్ఏలు మార్చేశారా స్పామ్ రికార్డులు మార్చేశారా ఎలా సార్ ఇంత అబద్ధాలతోటి ప్రజలను మోసం చేస్తారు మీకు దగ్గర పత్రికలు ఉన్నాయనా మీ దగ్గర మీడియా ఉందనా మీ దగ్గర జనాలు మాట్లాడే సోషల్ మీడియా ఉందనా నేను దమ్ము ధైర్యం ఉంటే తెలుగుదేశం జనసేన సోషల్ మీడియాను కోరుతున్నా సోషల్ మీడియా కార్యకర్తలని అధికార ప్రతినిధులని ఛాలెంజ్ విసురుతున్నా మీలో ఎవరైనా సరే దమ్ము ధైర్యం ఉంటే సుగాలి ప్రీతి అంశం ఇన్వెస్టిగేషన్ ఏ ప్రభుత్వ హయాంలో డిఎన్ఏ మిస్ అయినాయి ఏ ప్రభుత్వ హయాంలో అధికారులు కుమ్మకైనారు ఏ ప్రభుత్వ హయాంలో నిందితులను దానికి కోట్ల రూపాయల చేతులు మరియు మీ దగ్గర దమ్ము ధైర్యం ఉంటే చర్చకి రండి అవతల పక్క నుంచి నేను వస్తాను యువతల పక్క నుంచి మీ రెండు పార్టీల ప్రతినిధులు దమ్ముంటే ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయండి పబ్లిక్గా బహిరంగ చర్చి పెడదాం ప్రజలకు వాస్తవాలు చెప్తా వదిలేసి ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం మీద బురద చలేద్దమా ఆ కుటుంబానికి న్యాయం చేసిన పత గత ప్రభుత్వం మీద బురద చల్లేద్దమా ఇక్కడ పార్టీలు ఇంపార్టెంట్ కాదు వాస్తవాలు ఇంపార్టెంట్ కొన్ని వేల అంశాల్లో నేను జగన్మోహన్ రెడ్డి గారితో విభేదించిన వ్యక్తిని కొన్ని వేల అంశాల్లో జగన్మోహన్ రెడ్డి మీద ఫైట్ చేసిన వ్యక్తిని ఈరోజు టీవీలో కూర్చొని అధికార ప్రతినిధులుగా మాట్లాడే ఏ ఒక్కడైనా తెలుగుదేశం ప్రభుత్వ జనసేన తరఫున ఐదు సంవత్సరాలు ఇంట్లో కూర్చొని మోన్లో కూర్చొని చాపల మీద కూర్చున్నారు మీరు గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద నియమబద్ధంగా నిష్కలమశంగా విజయవాడ నడి బొడ్డులో కూర్చొని పోరాటం చేసిన చరిత్ర నాది మీరేంటి ఈరోజు ప్రభుత్వం మారిన తర్వాత వచ్చి ఒక్కొక్కడు పొడింగిల్లాగా టీవీలో కూర్చొని జగన్మోహన్ రెడ్డిని తిడతాడు ఆయన తిడతాడు మీరు పెద్ద మగాళ్ళు అయితే మనగాళ్ళు అయితే గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఒక్కసారి ఒక్కడు బయటికి రాల ఇంక్లూడింగ్ మీ చంద్రబాబు నాయుడు నారా లోకేష్తో సహా మీ చంద్రబాబు నాయుడు నారా లోకేష్ హైదరాబాద్లో యోగాలు వేసుకొని కరోనా టైంలో సైక్లింగులు చేసుకుంటున్నప్పుడు ఇక్కడ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాల మీద ఫైట్ చేసిన వ్యక్తులు మేము ప్రభుత్వాలు తప్పు చేస్తాయి వాటిని కరెక్ట్ చేయించాల్సిన బాధ్యత మాది ప్రజాస్వామ్యవాదులు అంతేగాని గత ప్రభుత్వంలో సుగాలి ప్రీతి కుటుంబానికి న్యాయం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఈరోజు మీరు విమర్శిస్తా ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు పంపిస్తుంటే మేము మెదలకొండ కూర్చొని మీరు తానా తందన అనాలా అది వాస్తవా సుగాలి ప్రీతి తల్లి ట్రైబుల్ కదా మరి పవన్ కళ్యాణ్కి ఈ విషయం తెలీదా రెండు వేల ఇరవైలో పవన్ కళ్యాణ్కి తెలీదా రంకెలేసి మాట్లాడినప్పుడు పవన్ కళ్యాణ్కి తెలీదా గొడవ గొడవ పెట్టి అధికారికంగా ప్రజా రాజకీయంగా ఈ ఎలక్షన్ ప్రచారంలో పాపని వాడుకున్నప్పుడు పాప మరణాన్ని వాడుకున్నప్పుడు పవన్ కళ్యాణ్కి తెలియదా ఏంటంటావు అధికారిక ప్రతినిధి వాడెవడో అధికార ప్రతినిధి అంట నాకు అర్థం కావటంలా కాదా వెంకటేశ్వర్లు నేను మీకు తెలు జనసేన పార్టీ అధినాయకు జ అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారికి సవనీయంగా చేస్తున్నా మీరు గాదే వెంకటేశ్వర్ల నుంచి పార్టీ నుంచి సస్పెండ్ కనుక చెయ్యకపోతే నేను చెప్తున్నా జనసేన పార్టీ గనక గాదే వెంకటేశ్వర్లు అనే వ్యక్తి మీద చర్యలు తీసుకొని పార్టీ నుంచి బహిష్కరించకపోతే ఈ రాష్ట్రంలో రాబోయే ఎలక్షన్లో ట్రైబల్ ఏరియాల నుంచి ఒక్క ఓటు కూడా మీకు రాయకుండా రాజకీయ సమాధి చేసే బాధ్యత నేను తీసుకుంటా ఖచ్చితంగా చెప్తున్నా నీ మొగుడు నువ్వు డబ్బులు తీసుకుని ఊరేగుతున్నారంటారా మీ బాబు సుమ్మ ఇచ్చింది నీ పవన్ కళ్యాణ్ ఏమన్నా సినిమాలో నటించి ఆవిడకి ఇచ్చాడా ఎస్సీ ఎస్టీ చట్టంలో బాధితుల చనిపోయిన కుటుంబాలకి హక్కుగా వచ్చేటువంటి డబ్బులు గత ప్రభుత్వం ఇచ్చింది నువ్వెవడో రిటర్న్ చేయమంటానికి రిటర్న్ చేయమంటానికి నీకేం హక్కు ఉంది అవసరమైతే దమ్ముంటే ఆ డబ్బులు రిటర్న్ చేసి మాట్లాడమని ఒక ట్రైబల్ మహిళ ఒక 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 కాళ్ళు లేని అంగవైకల్యంతో ఉన్నటువంటి ఒక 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 మహిళ ఆవిడ నేను అనింది నాకు ఇచ్చినవన్నీ రిటర్న్ ఇచ్చేస్తాను సార్ నా పాపం నీకు తీసుకొచ్చి ఇవ్వండి సార్ అని దానికి సమాధానం చెప్పు ఈడియట్ యు ఆర్ సత్యని ఈడియట్ ఆర్ ఒక ఒక మహిళకు సంబంధించినటువంటి పోరాటం ద్వారా మీ రోజు ఈరోజు మీ మీ నాయకుడు ఉప ముఖ్యమంత్రి అయితే నువ్వు ట్రైబలవు కాదు నువ్వు డబ్బులు తీసుకున్నావు నువ్వు ఉద్యోగానికి రిటర్న్ ఇచ్చేసేయి ఇంకొకసారి మాట్లాడావు అంటే నీ తోలు తీస్తా జనసేన కార్యకర్తలు ఒప్పుకోరు ఏం చేస్తారు మీరు జనసేన కార్యకర్తలు చంపేస్తారా నరికేస్తారా భయపెడుతున్నారా అంటే ఆవిడ మరణం పాప మరణం కోసం మీకోసం ఉపయోగించినప్పుడు గుండెలు కత్తుకొని రామ్మ నా చెల్లి ఎలాంటి పాపకు మరణం జరగకూడదని ఊగిపోతారా అయ్యా నా కూతుర్ని చంపిన వాడిని ఆ ఊరు చట్టం ముందుకు తీసుకురాండి నా తల్లి మాట్లాడితే మీరు ఈరోజు ఆ తల్లిని బెదిరిస్తారా అంటే ఏంటి మీ ఉద్దేశం నువ్వైతే మాత్రం చెప్పులు తీసుకొని చాటలు తీసుకొని నా కొడకల్లారా అని ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రి ఎమ్మెల్యేలని వాళ్ళ పార్టీ మంత్రులందరినీ చెప్పులు తీసుకొని నీ అధినాయకుడు చూపించి ప్రశ్నించవచ్చా అసలు నువ్వు పార్టీ పెట్టిందే ప్రశ్నించడానికా ఈరోజు ప్రశ్నిస్తే వాళ్ళని మాత్రం వాళ్ళంతా చూస్తారా మీ కార్యకర్తలు ఏం చేస్తారా మీరు ఏం చేస్తారు మీరు జనసేన కార్యకర్తలు ఏం చేస్తారు చంపేస్తారా మీ వీరమహిళలు ఏం చేస్తారు పొడి చేస్తారా ఎవరిని పొడి చేస్తారు ఎంతమందిని పొడిస్తారు చూద్దాం రండి రండి ఆ పాపని కాళ్ళు లేని వాళ్ళ మీద మీ ప్రతాపం చూపిస్తారా సిగ్గుంటే మీ మగతనం ఏదో ఆ నిందితుల మీరు చూపించండి ఆ నిందితుల మీరు చూపించండి ఆ పాపను పద్నాలుగు సంవత్సరాల పాపను రేపు చేసి వదిలేశారు కదా ఆ పాపను చూపించండి ఆ పాపని సిబిఐ ఎంక్వైరీ వేసి రెండు నెలల్లోపు నేను చెప్తున్నా సెక్షన్ ఫోర్టీన్ ఆఫ్ ఎస్సీ ఎస్టీ యాక్ట్ ప్రకారం రెండు నెలల్లోపు ఎస్సీ ఎస్టీ విచారణ జరగాలి రెండు నెలల వరకు వెయిట్ చేస్తాం సమయం ఇస్తాం అంతే అరవై ఒకటో రోజున పవన్ కళ్యాణ్ నువ్వు నీ అధికార ప్రతినిధులతో మాట్లాడిస్తున్నావు నేను గౌరవ ఉప ముఖ్యమంత్రి అని ఇప్పటివరకు సంబోధించాను ఏ రోజు కూడా వ్యక్తిగతంగా మాట్లాడలా కానీ ఒక ట్రైబల్ మహిళని ఒక ట్రైబల్ మహిళని నువ్వు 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 డబ్బులు తీసుకున్నావు నీ మొగుడు డబ్బులు తీసుకున్నాడు నువ్వు ఉద్యోగం తీసుకున్నావు అని అధికారికంగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిస్తుంటే మీ మీడియా అంతా లైవ్ ఇస్తారా సిగ్గుందా అసలు మీకు మాట్లాడటానికి నైతికత ఉందా మీకు ఖచ్చితంగా ఈ కేసులో విచారణ జరిగింది రెండు వేల పద్దెనిమిది మేలో ఛార్జ్షీట్ ఫైల్ చేశారు డిఎన్ఏ మారిపోయింది రెండు వేల పద్దెనిమిదిలో డిఎన్ఏని మార్చేసింది తెలుగుదేశం పార్టీ నాయకులు డిఎన్ఏని మార్చడానికి నిందితుల్ని నిందితులను తప్పించడానికి సహకరించింది అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బికాస్ కట్టమంచి రామలింగారెడ్డిలో ఉన్నటువంటి వాళ్ళ నాన్న వాళ్ళ ముగ్గురు నిందితులు తెలుగుదేశంలో అత్యంత ప్రధానమైనటువంటి నాయకులు నేను ఈరోజు చెప్తున్నా ఈ కేసుని చంద్రబాబు నాయుడు సిబిఐకి అప్పగిస్తూ నిర్ణయం తీసుకున్నారు అనే కంటితుప్పు చర్యతో కనుక మీరు వదిలేస్తే ఈ రాష్ట్రంలో మీ ప్రభుత్వం కూలిపోవటానికి సుగాలి ప్రీతి కారణ కేసే కారణం వద్దు గుర్తుపెట్టుకోండి రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్ రాక మానవ్ ఈ కేసులో పవన్ కళ్యాణ్ వాడుకున్న విధానం చంద్రబాబు నాయుడు వాడుకున్న విధానం నేనేమంటానంటే ఈరోజు ఎలిగేషన్ చేయటం కంటే కూడా నేను ఒక్క రెండు నిమిషాలు మాట్లాడి ముగిచేస్తాను సుగాలి ప్రీతి చనిపోయినప్పుడు ఇది చాలా ఇంపార్టెంట్ అంశం కాబట్టి మీలాంటి వ్యక్తులందరికీ కూడా ఈ విషయాల పట్ల ఒక అవగాహన ఉండాలి రాష్ట్ర ప్రజలకి ఒక మంచి సంకేతం వెళ్ళాలి సార్ సుగాలి ప్రీతి చనిపోయిన వెంటనే ఈ పాపకు సంబంధించి పోస్ట్మార్టం రిపోర్ట్ చేశారు సార్ పోస్ట్మార్టం రిపోర్ట్ చేసినప్పుడు ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్లో దిగ్భాంతకరమైనటువంటి అంశాలు ఈ పోస్ట్మార్టం రిపోర్ట్లో దిగ్భాంతికరమైనటువంటి అంశాలు వచ్చినాయి నేను ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సిబిఐ ఎంక్వైరీకి వేసిన సందర్భంలో సిబిఐ ఏం చేయాలి ఆ పాపకు ఎలా న్యాయం చేయాలి అనే అంశం మీద చెప్తాను నేను ఈ పాపకి పోస్ట్ మార్టం చేసినప్పుడు సార్ సిక్స్ స్లైడ్స్ ఆఫ్ ఎక్స్టర్నల్ జెంటీలియల్ సెర్విక్స్ అండ్ యుటరైన్ క్యావిటీ ఆఫ్ ది డిసీజ్డ్ అంటే తన గర్భ తన తన అంగానికి తనకి తన గర్భ సంచికి సంబంధించి తర్వాత సెర్విక్స్కి సంబంధించి పార్ట్స్ అన్నీ కూడా సిక్స్ పార్ట్స్ సిక్స్ స్లైడ్స్ పోస్ట్ మార్టం రిపోర్ట్కి పంపించినప్పుడు ఫోరెన్సిక్ సైన్స్ లాబొరేటరీకి పంపించినప్పుడు వీళ్ళు ఇచ్చినటువంటి సైటాలజీ రిపోర్టు డేటెడ్ ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల పదిహేడు ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల పదిహేడు అంటే జరిగిన రెండు రోజులకే ఈ మొత్తం పార్ట్లు మొత్తాన్ని తీసి ఎగ్జామినేషన్కి పంపించినప్పుడు సెమెన్ ఎగ్జామిన్ షోస్ స్పెసిఫిక్ స్పీమ్స్ విత్ అ ఫ్యూ ఎండోసెర్వికల్ సెల్స్ విత్ అడ్మైడ్ స్పెర్మ్స్ ఆఫ్ హ్యూమన్ బీయింగ్స్ కంప్లీట్ ఫ్రమ్ ది హెడ్ బాడీ అండ్ టైల్ ఈ పాప శరీరంలో నుంచి తీసినటువంటి ప్రతి ఆర్గాన్లో కూడా స్పామ్ ప్రజెంట్ అయ్యి ఉంది ఆ స్పామ్ హ్యూమన్ బీయింగ్ది అంటే హ్యూమన్ బీయింగ్ అంటే మనిషి మనిషి స్పామ్ ఉంది మనిషి స్పామ్ అంటే ఎవరిది సహజంగానే రేప్ చేసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటాడో ఆ స్పామ్ ఈ బాడీలో ప్రజెంట్ అయ్యింది సార్ దాని తర్వాత ఏం చేశారు అంటే ఈ ఈ రిపోర్ట్ని సైటాలజీ రిపోర్ట్ అంటే మెడికల్ టెర్మినాలజీలు సైటాలజీ రిపోర్ట్ హెటోప్యాథాలజీ రిపోర్ట్ కల్చర్ రిపోర్ట్ కెమికల్ అనాలసిస్ రిపోర్ట్ విస్త్రా ఎనాలసిస్ రిపోర్ట్ ఇవన్నీ కూడా ఆరు రిపోర్ట్లు తెలంగాణ సైన్స్ ఫోరెన్సిక్ ల్యాబొరేటరీకి పంపించి అప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్లో సైన్స్ ల్యాబొరేటరీ లేదు అప్పుడు రెండు స్టేట్ల కలిపి ఒకటే ల్యాబొరేటరీ ఉండేది హైదరాబాద్ పంపించినప్పుడు వీళ్ళందరూ కూడా ఇచ్చినటువంటి ఒపీనియన్ ఏంటి అంటే ఈమెడ మరణానికి కారణం ఉరి వేసుకొని చనిపోయింది బట్ దేర్ ఈజ్ ఎవిడెన్స్ ఆఫ్ రీసెంట్ సెక్సువల్ ఇంటర్ కోర్స్ టు హర్ డెత్ చనిపోవటానికి ముందు ఆవిడ మల్టీపుల్ టైమ్స్ రీసెంట్ సెక్సువల్ ఇంటర్ కోర్స్ అంటే మల్టీపుల్ టైమ్స్ ఆ పాపని ఎవరో సెక్స్ చేశారు అని చెప్పి రాశారు రైట్ వెరీ గుడ్ ఇప్పటి వరకు జరిగినటువంటి ఈ రిపోర్ట్లో ఆ పాప ఒకటైతే క్లియర్ నేను గౌరవ గౌరవ ముఖ్యమంత్రి గారిని ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లను అడుగుతున్నాను ఒక్క విషయం అయితే వెరీ క్లియర్ ఆ పాప అయితే రేపు చేయబడింది మరణానికి ముందు ఎవరు చేశారు ఇన్వెస్టిగేషన్ హ్యాస్ టు ఫైండ్ అవుట్ ఎవరు చేశారు ఎలా చేశారు ఎక్కడ చేశారు ఎన్ని గంటలకు చేశారు ఎన్నిసార్లు చేశారు అనేది ఇన్వెస్టిగేషన్లో నా అంశం దెన్ చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో నడిచే ఇన్వెస్టిగేషన్ రిపోర్టు చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో నడిచినటువంటి ప్రభుత్వ అధికారిగా ఉన్నటువంటి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగినటువంటి ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్లో తేలింది ఏంటి అంటే ముగ్గురు నిందితులు కలిసి ఆ అమ్మాయిని రేప్ చేశారు అని ఛార్జ్షీట్ ఫైల్ చేశాం ఎప్పుడు ఫైల్ చేశారు ఆగస్టు రెండు వేల పద్దెనిమిదిలో ఫైల్ చేశాం విత్ నైన్ మంత్స్లో ఫైల్ చేశాం ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తున్నాడు నిందితులందరూ తారుమారు అయిపోయినారు ఈ నిందితుల స్పాము ఆ పాప వర్జినాలో దొరికినటువంటి స్పాంతో మ్యాచ్ అవ్వటం లేదు కాబట్టి పోలీసులు మేము అరెస్ట్ చేయలేము మేము ఈ కేసును నిలబడదు అంటున్నారు నేనేం చేసేది నన్ను ఎక్కడ దూకమంటారు ఏ గొదిలో దూకమంటారని పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు నేనేమంటానంటే గత ప్రభుత్వంలో పోలీసుల్ని అంటే రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఛార్జ్ ఫైల్ చేసిన పోలీసులని నీకు డిఎన్ఏ మ్యాచ్ కానప్పుడు వీళ్ళ ముగ్గురే నిందితులని మీరు ఎలా ఛార్జ్ షీట్ ఫైల్ చేశారు నెంబర్ వన్ నెంబర్ టూ ఒకవేళ వాళ్ళ ముగ్గురు నిందితులు కాకపోతే సంబడి హాజరే ఎవరో ఒకళ్ళు ఆ పాపను రేప్ చేసి ఉండాలి కదా ఆ రేప్ చేసిన వ్యక్తులు ఎవరు ఫైండ్ అవుట్ చేయమని సీబీఐని ఇప్పుడు దట్ ఈస్ వాట్ మై క్రేవింగ్ మేము అడుగుతున్నది అది ఈ రోజున సీబీఐ ఎస్ కాలేజీ యాజమాన్యం మొత్తం స్పెమ్ని వాళ్ళ పనిచేసే మగవాళ్ళ మొత్తాన్ని స్పెమ్ని కలెక్ట్ చేయండి ఇప్పుడు కలెక్ట్ చేయండి ఆ రోజున పాపతో పాపలో దొరికినటువంటి స్పెమ్ తోటి మ్యాచ్ చేయండి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా సిబిఐ వాళ్ళు ఈరోజు చేయాల్సింది ఎందుకు అక్కడ బెడ్రూమ్లు ఉన్నాయి ఎందుకు లేడీస్ హాస్టల్లో బెడ్రూమ్లు కట్టారు ఎందుకు అక్కడ ఆడపిల్లల పట్ల అఘాయిత్యాలు జరుగుతున్నాయి ఆ రోజు కలెక్టర్ రిపోర్ట్ని ఎగ్జామిన్ చేయండి రెండు వేల పద్దెనిమిదిలో కలెక్టర్ రిపోర్ట్ ఇచ్చినాడు ఇక్కడ అండర్ గ్రౌండ్లో రెండు సొఫస్టి ఏసీలతోటి పెద్ద పెద్ద బెడ్రూమ్లు ఉన్నాయి ఎనిమిది పరుపులు ఉన్నాయి అని ఎగ్జామిన్ చేయించాడు లేడీస్ హాస్టల్లో ఎండి వాడుకోవటానికి స్కూల్ యాజమాన్యాలు వాడుకోవడానికి బెడ్రూమ్లు ఉండాల్సిన అవసరం ఏంది ఎగ్జామిన్ చేయమనండి సిబిఐ వాళ్ళని అక్కడ ఉన్నటువంటి మగవాళ్ళందరి యొక్క స్పోమను ఎగ్జామిన్ చేయమనండి మెడికల్ రిపోర్ట్కి పంపించమనండి ఎవరైతే నిజమైనటువంటి నిందితులు ఆ తల్లి అడుగుతుంది మీరిచ్చే డబ్బులు మీరిచ్చే మీరిచ్చే స్థలాలు మీరిచ్చే పొలాలో కాదునైనా ఇంతకి వంద రెట్లు ఎక్కువ ఆ నిందితులు ఆవిడకి ఆఫర్ చేశారు రెండు వేల పద్దెనిమిదిలో నేను ప్రధాన సాక్షి కానీ ఈరోజు వరకు నేను ఆవిడ కేసు కోసం ఫైట్ చేయడానికి ఒకే ఒక కారణం నిందితులు కోట్ల రూపాయలు ఆఫర్ ఇచ్చిన కోట్ల రూపాయలని కాలుతో తన్ని కూతురు మరణం కోసం ఫైట్ చేస్తున్న ఏకైక ట్రైబల్ మహిళ నా లైఫ్లో నేను చూసినటువంటి ఒక మొట్టమొదటి ట్రైబల్ మహిళ అలాంటి మహిళ పట్ల మన అందరం కూడా వెనకబడే నిలవాలి నేను చూశాను పది లక్షల రూపాయలు ఇస్తే రాజీ పడిపోతారు ఐదు లక్షల రూపాయలు ఇస్తే మాకు వ్యతిరేకంగా నేను కేసేసేటప్పుడు నా దగ్గర నుంచి నో అబ్జెక్షన్ తీసుకుని వెళ్ళి వాళ్ళతో రాజీ పడిపోయే నింది బాధితులను చూశాను తప్ప ఎనిమిది సంవత్సరాలు అయినా సరే కోట్ల రూపాయలు ఆఫర్ చేస్తున్నా సరే నిజాయితీగా నిజం కోసం కూతురి మరణం కోసం కూతురి మరణానికి కారణమైన వ్యక్తుల కోసం ఫైట్ చేసినటువంటి ఏకైక మహిళను చూశాను కాబట్టి ఆ మహిళ కోసం మనందరం కూడా ఫైట్ చేయాలి ఇన్ని మెడికల్ రిపోర్ట్లు ఉన్నాయి నేను గౌరవ ఉప ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా నేను మీరు ఎవరు నిందితులో మేము లీడ్ ఇస్తాం ఇదిగో వీ అన్ని రిపోర్ట్లు చెప్తాను ఆ పాప అయింది ఆ పాపను ఎవరు రేప్ చేశారు ఫైండ్ అవుట్ చేయండి విత్ ఇన్ స్పాన్ ఆఫ్ మీ టూ మంత్స్లో ఫైండ్ అవుట్ చేసి నిందితులకు ఉరిశిక్ష పడేంత వరకు పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకున్నందుకు నేను వారిని అభినందిస్తున్నా పవన్ కళ్యాణ్ గారు నిందితులకు ఉరిశిక్ష పడేంత వరకు నిజమైన నిందితులను అవుట్ చేసేంత వరకు ఎంటైర్ జనసేన మొత్తం పనిచేస్తుంది అని ప్రకటించాలని నేను ఈ ఈ రౌండ్ టేబుల్ సమావేశం నుంచి తరపు నుంచి డిమాండ్ చేస్తున్నా ఇంత కష్టమైన పరిస్థితుల్లో కూడా ఇంత మందిని ఏకం చేసి ఒక పాప మరణం కోసం ఈరోజు ప్రయత్నం చేస్తున్నటువంటి నాగమల్లేశ్వరి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఇలాంటి వ్యక్తులు ఆడపిల్లల పట్ల జరిగేటువంటి అఘాయిత్యాల పట్ల ఇలాంటి మహిళలందరూ కూడా ప్రయత్నం చేసి ప్రజలకి మాన ప్రాణాలకి ఆడపిల్లల మాన ప్రాణాలకి రక్షణ కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ జై బిల్ థ్యాంక్ యూ